Pawan Kalyan గారికి నమస్కారములు. తాడేపల్లిగూడెం జెండా సభ సక్సెస్ గురించి మాకు తెలియచేయండి.
నా సమూహం నన్ను ఎందుకు ప్రశ్నిస్తున్నారు? మీరెందుకు ప్రశ్నిస్తున్నారు? దోపిడీలు చేసినా దారుణాలు చేసినా అందరూ జగన్ వెనకేసుకొస్తారు. నేను నా డబ్బులు తిన్నానా?
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి. నా మా నాన్న నేను డిగ్రీ చదువుకుంటూ
వేలాది కోట్లు సంపాదించానా? పదవులు అనుభవించానా? ఏం అనుభవించాను నేను? పది
తెలీదురా, తెలిసినా చెప్పను. ఏం చేస్తావురా, ఏం చేస్తావు?
పది సంవత్సరాల నుంచి అవమానాలు, తిట్లు.
ఆడే మీరు మొహమాట పడకుండా మొహం పగిలిపోయేలా బాతే అన్ని విషయాలు బయటకు వస్తాయి
తప్ప ఏం తిన్నాను నేను? ఏం సంపాదించుకున్నాను?
డబ్బులు ఎవరికి ఊరికే రావు.
నన్నా ప్రశ్నిస్తారు మీరు?
ఇంకెంతసేపు సోది.
మీరు నిజంగా మటుకు నా మద్దతుదారులైతే నన్ను ప్రశ్నించకండి. నా వెంట నిలబడి నాతో పాటు నడవండి, మా జన సైనికుల్లాగా, మా వీర మహిళల్లాగా.
మరి మాకేంటి అని ప్రశ్నిస్తున్నారు పావలా. నువ్వేమో బొల్లిగాడి దగ్గర ప్యాకేజీ దొబ్బావని, మరి వాళ్ళకు కూడా ఏదైనా ఉండాలి కదా, అందుకని వాళ్ళు అడుగుతున్నారు పావలా.
నాకేంటి నాకేంటని
ప్రశ్నించకండి నన్ను. ఎక్కడో విదేశాల్లో కూర్చొని, టీవీల్లో కూర్చొని నన్ను ప్రశ్నించడం కాదు.
అయితే మిమ్మల్ని ఎవరు ప్రశ్నించకూడదా? అయితే శకుంతల గారు రెడీగా ఉన్నారు మిమ్మల్ని ప్రశ్నించడానికి. చాలా ప్రశ్నలు అడుగుతారట.
ఇంకో పాలిసోటి లంగనకరాలు చేసినావంటే నిన్ను కొట్ట కొడక మీ అయ్యతానికి పంపిస్తా, యాదుంచుకో.
మీరు వెనక నా మద్దతుదారులైతే నా వెంట నడవండి, నిలబడండి. నాతో నడిచేవాడే నా వాళ్ళు.
హరిరామ జోగయ్య గారు కూడా రెడీగా ఉన్నారు, మిమ్మల్ని ఏదో ప్రశ్నిస్తారట.
ఈ మాత్రం దానికి నన్ను సలహా అడగడం ఎందుకో?
నేను ఎప్పుడు కూడా ఒక నియోజకవర్గం దృష్టిలో లేదు నాకు. ఒక నియోజకవర్గం గురించి నేను ఎప్పుడు ఆలోచించలా. అరే నేను ఒక నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకోవాలి,
ముష్టెతవా
నేను నిజంగా ఆలోచించలేదు.
వినిపిస్తుంది, నాకేం చెవుడు లేదు.
నేను ఒకటే అనుకున్నా, నేను ఇంతమంది కోసం పనిచేస్తున్నప్పుడు నా కోసం ఆలోచించే ఒక నియోజకవర్గంలో ఉండి కొంతమంది పనిచేస్తారని ఆశించాను. దురదృష్టం అనుకున్నంత
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్యా.
పని చేయలేకపోయారు. ఓడినప్పుడు మీతోనే ఉంటాను. ఇక్కడి నుంచి
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్
నుంచి పోటీ చేసినా సరే Pawan Kalyan శత్రుత్వం అంటే అవతల వాడు చచ్చేదాకా.
అంతొద్దు, అంతొద్దు, అంతొద్దు.
పది మంది పచ్చగా ఉంటే భరించలేడు.
అసహ్యం, అసహ్యం వేస్తుందిరా.
ఏమంటారు అలాంటి వాడిని? జగన్కి చెప్పదలుచుకుంది ఒకటే,
What a discipline, what a dedication.
జగన్కి సంబంధించినంత వరకు Pawan Kalyan అంటే మూడు పెళ్లిళ్ళు, రెండు విడాకులు.
నలుగురు నలుగురిని పెళ్లి చేసుకొని నాలుగేళ్ళకు ఒకసారి భార్యను మార్చలేం.
అతని దృష్టిలో నాలుగు పెళ్ళిళ్ళు అంటాడు, మరి ఆ నాలుగో పెళ్ళం ఎవరో తెలియదు.
పెళ్లి అనే ఒక పవిత్ర వ్యవస్థను రోడ్డు మీదికి తీసుకొని రాలేం, వారిలా ఈ పనులు మనం చెయ్యలేం.
నాకు ఇదే విసుగొస్తుంది జగన్.
ఓడిపోతానేమో భయంగా ఉంది.
జగన్, నీకు సంబంధించినంత వరకు నేను మూడు పెళ్లిళ్ళు, రెండు విడాకులు.
ఊగిపోతూ తనకు నచ్చని వారిని చెప్పుచ్చు కొడతానంటాడు,
ఇంకొకసారి ప్యాకేజీ గీకేజీ అంటే చెప్పు తీసుకొని పళ్ళు రాలగొడతాను కొడకల్లారా, ఒక్కొక్కడికి చెప్తున్నాను.
తాట తీస్తానంటాడు, గుడ్డలోడు తీసి తంటానంటాడు. ఈ మనిషి నోటికి అదుపు లేదు,
ఛాలెంజ్ చేస్తున్నాను కొడకల్లారా, రెండు అందరూ రెండు అందరూ బయటికి కొడకల్లారా, తోలు తీస్తాను ఒక్కొక్క నా కొడుకు ఎక్కువ మాట్లాడితే.
ఈ మనిషికి నిలకడా లేదు.
Pawan Kalyan అంటే జగన్ చెప్తున్నా విను, Pawan Kalyan అంటే
Useless fellow, shameless fellow, hopeless fellow, brainless fellow.
Pawan Kalyan అంటే
ఆడితో కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఆడు అక్కే బక్కే.
Pawan Kalyan అంటే
ఈ నాకన్నా వరుసగా ఉన్నాడేంట్రా?
Pawan Kalyan అంటే అర్ధరాత్రి.
బూతులు తిట్టడంలో మామూలు బూతులు కూడా కాదవి. వీరి రౌడీలు కూడా సైతం అంతటి మాటలు మాట్లాడతారో మాట్లాడరో నాకు తెలియదు. నాయకులుగా పేరు చెప్పుకుంటున్న వారు టీవీల్లోకి వచ్చి చెప్పులు చూపిస్తూ దారుణమైన బూతులు మాట్లాడుతూ ఉంటే ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఇలాంటి వాళ్ళు మన నాయకులా అని చెప్పి. దత్తపుత్రుడితో దత్త తండ్రి
ఎస్, నేనే.
ఏమేమి మాట్లాడిస్తా ఉన్నాడో కూడా మనమంతా చూస్తా ఉన్నాం. అందరూ వెన్నుపోటుదారులే. ఒక్క జగన్ను కొట్టడానికి ఇంతమంది ఏకమవుతా ఉన్నారు అనంటే ఆశ్చర్యం అనిపిస్తుంది.